హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Tasty Vantaluకి స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇవాళ Tasty Vantaluలో ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కోడిగుడ్డు పొరుటు గురించి తెలుసుకుందాం. ఇది పూరీలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. సరే మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ప్యాన్లో మూడు లేదా నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలను కలుపుకుంటూ కొంచెం మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలను బాగా కలిసేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసామంటే చూడండి, ఉల్లిపాయలు మగ్గాయి. ఉల్లిపాయలు మనకి ఫ్రై అవ్వకూడదండి, ఇలాగే మెత్తగా ఉండాలి. అందువల్లనే మనం మూత పెట్టి మగ్గించుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు ఫ్రై అవ్వకుండా ఈ విధంగానే మెత్తగా మగ్గిపోతాయి. తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకుని ఈ విధంగా తుంచి వేసుకున్నాం అనుకోండి, కరివేపాకు మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పసుపు ముందే వేస్తే మాడిపోతుందండి, అందుకే ఇప్పుడు వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో ఐదు ఎగ్స్ తీసుకొని ఈ విధంగా పగలకొట్టి వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే కలపకుండా హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచి తర్వాత కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఎగ్స్ వేయంగానే కలుపుకున్నాం అనుకోండి, ఎగ్ పొరుటు అనేది పొడి పొడిగా అయిపోతుంది, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉండదు. అందుకోసమే కాసేపు తర్వాత కలుపుకోవాలి. ఎగ్ పొరుటు చిన్న చిన్నగా పొడి పొడిగా కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా రావాలి అంటే ఎగ్స్ వేసిన తర్వాత కంటిన్యూస్గా కలపకుండా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నామంటే ఎగ్ పొరుటు మంచిగా పెద్ద పెద్ద ముక్కలుగా వస్తుంది. చూడండి, ఎగ్ పొరుటు రెడీ అయింది. మనము ఎక్కువసార్లు ఎగ్స్ వేసాక కలపకూడదండి. అలా కలిపామనుకోండి ఎగ్ పొరుటు చాలా చిన్న చిన్న ముక్కలుగా పొడి పొడిగా అయిపోతుంది. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఎగ్స్ తగులుతూ ఉంటేనే పూరీ చపాతీలోకి ఎగ్ పొరుటు తినడానికి చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఎగ్ పొరుటుని ఎలా చేసుకున్నామో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.